V R news ప్రేక్షకులకు, అభిమానులకు, మా శ్రేయోభిలాషులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మీ తిరుమలపాటి వెంకటేశ్వర రెడ్డి, విఆర్ న్యూస్ అధినేత. ఈరోజు ఇందుకూరుపేట గ్రామంలో ఏర్పాటు కాబడి ఉన్నటువంటి వినాయకుని మండపాన్ని సందర్శిస్తాం రండి. పేటలో నరసింహస్వామి టెంపుల్ వద్ద ఏర్పాటు కాబడినటువంటి వినాయకుడిని మనం సందర్శించుకోవడం జరుగుతున్నది.
గణపతి గణపతి దేవత వినాయక వినాయక చతుర్థి చతుర్థి సందర్భ.
శివాలయం సెంటర్ వద్ద ఏర్పాటు కాబడినటువంటి గణేష్ని మండపం వద్ద మనం ఉన్నాము, సందర్శించుకుంటున్నాం. మనం కొత్త అరుంధతి వాడనందు ఏర్పాటు కాబడి ఉన్నటువంటి గణేష్ని మండపం వద్ద ఉన్నాము. ఇక్కడ పూజలు అందుకుంటున్నటువంటి ఈ సన్నివేశాల్ని మనం చూడవచ్చును. ఇక్కడ పిల్లలు కూడా ఎంతో సంతోషంతో ఆ యొక్క గణేష్ని సందర్శించుకుంటూ వారు తన్మయంతో ఇక్కడ భక్తి ప్రవృత్తులతో ఉన్నటువంటి దృశ్యాన్ని మనం వీక్షించవచ్చును. ఇందుకూరుపేటలోని హరిజన వాడనందు గల చెన్నకేశవ స్వామి దేవస్థానం వద్ద ఏర్పాటు కాబడి ఉన్నటువంటి గణేషుని మండపాన్ని మనం ఇప్పుడు సందర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క యువత ఈ యొక్క గణేషునితో భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఏర్పాటు చేసుకొని వారికి పూజలు చేస్తున్నటువంటి సన్నివేశాన్ని కూడా మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడవచ్చు. ఇక్కడ మన హిందూ ధర్మానికి ఏమాత్రం కొదవ తెలియని విధంగా ఇక్కడ మనకున్నటువంటి ఈ యొక్క ఆలయ దేవస్థాన కమిటీ వారు ఇక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇక్కడ వినాయకుని ప్రతిమను ఏర్పాటు చేసుకొని పూజలు చేస్తున్నటువంటి సన్నివేశాన్ని మనం ఇక్కడ తిలకించవచ్చును. మనం హరిజనవాడ నందు మరొక సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి గణేషుని మండపాన్ని ఇక్కడ మనం సందర్శించడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద చలం వారి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మండపాన్ని ఏర్పాటు చేశారని ఇక్కడ నిర్వాహకులు తెలియపరుస్తున్నారు. ఇక్కడ వినాయకుడు కూడా చూడ సుందర ముచ్చటగా బాగా మంచి కలర్తో ఉన్నటువంటి ఈ యొక్క సందర్శించడానికి బాగున్నది. ఇప్పుడే పూజలు ముగించుకొని అందరికీ కూడా వాడు ప్రసాదాలు కూడా వితరణ చేసేటటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. తూర్పీది చివర ఏర్పాటు చేసినటువంటి గణేషుని మండపం వద్ద మనం గణేషుని సందర్శించుకోవడం జరుగుతుంది. మంచి డెకరేషన్తో ఈ యొక్క గణేషుని విగ్రహం చూపర్లను ఆకట్టుకునే విధంగా ఇక్కడ బాగా వినాయకుని ప్రతిమ ఏర్పాటు చేయడం జరిగి ఉన్నది. వీధిలోని వాటర్ ప్లాంట్ వద్ద ఏర్పాటు కాబడినటువంటి గణేషుని మండపాన్ని మనం ఇప్పుడు తిలకించడం జరుగుతున్నది. ఇక్కడ పూలంగి సేవ అద్భుతంగా చేసి స్వామివారికి బాగా డెకరేషన్ చేసి ఇప్పుడే పూజకు సిద్ధంగా ఉన్నటువంటి సన్నివేశాన్ని మనం ఇక్కడ తిలకించడం జరుగుతుంది. జంగాల వీధిలోని వీరభద్ర స్వామి టెంపుల్ పక్కన ఏర్పాటు కాబడినటువంటి గణేష్ మండపాన్ని మనం ఇక్కడ దర్శించడం జరుగుతున్నది. మనం కుమ్మర వీధిలో ఏర్పాటు కాబడినటువంటి గణేషుని మండపం వద్ద గణేషుని సందర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మంచి సుందరంగా డెకరేషన్ చేసి ఇక ఇప్పుడే వినాయకునికి పూజలన్నీ నిర్మించుకొని ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో వీళ్ళు అనేక సంవత్సరాలుగా ఇక్కడ గణేషుని పెట్టుకొని పూజలు చేస్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ మనం వీక్షించవచ్చును. కుమ్మరి వీధిలోని కుమ్మరి వీధి ఎంట్రన్స్ వద్ద ఏర్పాటు కాబడినటువంటి గణేష్ మండపాన్ని సందర్శించడం జరుగుతుంది. ఇక్కడ అరటి బోధులతో సుందరంగా గణేష్ మండపాన్ని తీర్చిదిద్ది భక్తి ప్రపత్తులతో ఇక్కడ గణేషునికి పూజలు చేసేటటువంటి సన్నివేశాన్ని మనం ఇక్కడ వీక్షించవచ్చును. పడమర వీధిలోని సొసైటీ సెంటర్ నందు ఏర్పాటు కాబడినటువంటి గణేషుని మండపం వద్ద ఇక్కడ మనం గణేషుని సందర్శించడం జరుగుతున్నది. ఇక్కడ లైటింగ్తో మంచి సుందరంగా ఈ యొక్క గణేషుని ఆకృ అలంకారం చేసి ఇక్కడ పూజలు నిర్వహించేటటువంటి సన్నివేశాన్ని మనం తిలకించవచ్చు. కామాటి వీధిలో ఏర్పాటు కాబడినటువంటి గణేషుని మండపం వద్ద ఉన్నటువంటి వినాయకుడిని మనం సందర్శించుకోవడం జరుగుతున్నది. ఇక్కడ ఇందుకూరుపేటలోని కామాటి వీధిలో ఏర్పాటు చేసిబడినటువంటి గణేషుని మండపం వద్ద గణేషుని దర్శించడం జరిగింది. ఇందుకూరుపేటలోని పల్లిపాలెం సెంటర్ నందు ఏర్పాటు కాబడి ఉన్నటువంటి గణేషుని మండపాన్ని మనం ఇప్పుడు సందర్శించడం జరిగింది. ఇక్కడ మండపాన్ని సుందరంగా తీర్చిదిద్ది ఇక్కడ పూల డెకరేషన్లతో అందంగా సుందరంగా తీర్చిదిద్ది ఇప్పుడే పూజలు నిర్వహించి ప్రసాదాలు అన్ని భక్తులకి అందజేయడం జరిగింది. చూపరులను ఆకట్టుకునే విధంగా భక్తుల్ని ఇక్కడికి ఆకర్షించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వినాయకుని ప్రతిమను ఈ సెంటర్ నందు ఏర్పాటు చేసుకొని ఉండడం ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత సంతరించుకున్నది. బీసీ కాలనీలో ఏర్పాటు కాబడినటువంటి గణేషుని మండపం వద్ద మనం ఇక్కడ గణేషుని సందర్శించుకోవడం జరుగుతున్నది. బీసీ కాలనీలో ఏర్పాటు చేయబడినటువంటి మన గణేషుని మండపం వద్ద ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ గణేషుని మనం సందర్శించడం జరుగుతున్నది. ఇక్కడ ఇప్పుడే పూజాది కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి. ఇక్కడ వాటర్ ఫాల్ ఎంతో సుందరంగా తీర్చిదిద్ది ఉన్నారు. ఏర్పాటు చేసి ఉన్నటువంటి వినాయకుని వద్ద పూజలు నిర్వహించబడుతున్నవి.
ఇప్పుడు ఎంతో సుందరంగా పూలంగి సేవ చేసి అద్భుతమైన డెకరేషన్తో ఇప్పుడే పూజారి గారు మన వినాయకునికి పూజాది కార్యక్రమాలు నిర్వహించేటటువంటి సన్నివేశాన్ని మనం ఇక్కడ తిలకించవచ్చును. బీసీ కాలనీలోని పోలేరమ్మ గుడి సెంటర్ నందు ఏర్పాటు కాబడి ఉన్నటువంటి గణేష్ మండపాన్ని మనం సందర్శించడం జరుగుతున్నది. ఇక్కడ ఉన్నటువంటి గణేష్ని డిఫరెంట్గా ప్రత్యేకత సంతరించుకునే విధంగా సుందరంగా ఒక కొండలు ఏర్పాటు చేసి కొండలో అర్ధచంద్రాకారంలో వినాయకుడు ఒక ఉయ్యాల మాదిరిగా ఎప్పుడు ముందుకి వెనకకు వచ్చే విధంగా ఏర్పాటు చేసినటువంటి సన్నివేశము ఇక్కడ ఎంతో ఆహ్లాదకరంగా భక్తి ప్రపత్తులతో ఇప్పుడే పూజాది కార్యక్రమాలు నిర్వహించి అందరికీ ప్రసాదాలు కూడా అందజేయడం జరుగుతున్నటువంటి సన్నివేశము.